Marketing వారి అద్భుతమైన వ్యాపార అవకాశం. ప్రస్తుతం మరియు భవిష్యత్తు అంతా కూడా ఎలక్ట్రిక్ వాహనాలదే. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ పెట్రోల్ వాహనాల స్థానాల్లో ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగించబోతున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న పెట్రోల్ ఖర్చులకు మరియు వాహన కాలుష్యానికి చెక్ పెట్టండి. 10 రూపాయల కంటే ఖర్చుతో 100 కిలోమీటర్లు ప్రయాణించండి. పెట్రోల్ బైక్కి సంవత్సరానికి 40,000 రూపాయల నుండి 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతాయి. ఇంకా సర్వీస్ ఖర్చులు కూడా అదనంగా అవుతాయి. ఎలక్ట్రిక్ వాహనాలకి సంవత్సరానికి కేవలం 3,000 రూపాయల నుండి 4,000 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. కంపెనీ మోడల్స్ని బట్టి 1000, 1200, 1500 వాట్స్తో 4 నుండి 6 గంటల ఛార్జింగ్ పెడితే 80 నుండి 200 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. 3 సంవత్సరాల వారంటీతో 72, 60, 48 వాట్స్ బ్యాటరీలతో ఇప్పుడే బైక్ బుక్ చేసుకోండి. బైక్ బుక్ చేసుకోవడం ద్వారా భవిష్యత్తు మార్చుకోండి. ప్రతిరోజు 2000 నుండి 30,000 సంపాదించుకునే అద్భుత అవకాశం. కేవలం 7,500 రూపాయలతో బైక్ బుక్ చేసుకోవడం ద్వారా ఐదు రకాల ఇన్కమ్స్ పొందవచ్చు. మొదటిది sponsor income 2000, matching income 2000, daily capping 30,000, showroom franchise income మరియు రీపర్చేస్ ఇన్కమ్. మీరు గోవా వెళ్ళాలనుకుంటున్నారా? అయితే 15,000 రూపాయలతో బైక్ బుక్ చేసుకొని ఇద్దరిని పరిచయం చేయడం ద్వారా 3 days 2 nights Goa tour with flight. మీరు 15,000తో బైక్ బుకింగ్ చేయడం ద్వారా ఫ్రీగా బైక్ పొందే అవకాశం. అది ఎలాగంటారా? మీరు 15,000 రూపాయలతో బైక్ బుక్ చేసుకున్న తర్వాత ఇద్దరిని డైరెక్ట్గా పరిచయం చేయాలి. మీకు ఇన్కమ్ సైడ్లో సిక్స్ మెంబర్స్ని 15,000తో బుక్ చేయించడం ద్వారా మీరు ఫ్రీగా బైక్ పొందవచ్చు. అంతేకాకుండా పెయిర్ మ్యాచింగ్ చేస్తూ ఆదాయం మరియు బహుమతులు కూడా పొందవచ్చు. 10 పేర్స్కి 20,000 ఆదాయం తీసుకుంటూ 43 ఇంచెస్ టీవీని బహుమతిగా పొందవచ్చు. 25 పేర్స్కి 50,000 ఆదాయం మరియు ల్యాప్టాప్ బహుమతిగా పొందవచ్చు. 50 పేర్స్కి 1 లక్ష ఆదాయం తీసుకుంటూ బీబీఎం ఈ స్కూటీని కూడా బహుమతిగా పొందవచ్చు. అలాగే next Thailand tour, car down payment, company షేర్లో club member, flat, land, house, villa వరకు బహుమతులు కూడా పొందే అవకాశం. మరి ఎందుకు ఆలస్యం? వెంటనే బైక్ బుక్ చేసుకుని ఆదాయంతో పాటు బహుమతులు కూడా గెలుచుకోండి.